ఉంటుంది. నేను మీకు విషయాన్ని చెప్తే దాని మీద మీకు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇది ఎందుకు ఏమిది అనేది మీకు మీ ముందు నేను మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత మీరు ఒక్కొక్కరు మీ పేరు చెప్పి మీరు పరిచయం చేసుకొని మీరు కూడా నేను మాట్లాడిన దాంట్లో దాని గురించి మీరు మీ ఒపీనియన్ కూడా చెప్పే విధంగా ఇక్కడ ఏర్పాటు ఉంది కాబట్టి దయచేసి మీరు ఓపికతో ఉండాలని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి విస్లావత్ జగన్నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, మన అంటే మొత్తం దక్షిణ భారతం నుంచి వచ్చినటువంటి మన పెద్దలు, అదేవిధంగా మన తెలంగాణ నుంచి వచ్చినటువంటి మిత్రులు, మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి, అదే రకంగా సోదరి మనులకి ఈరోజు మీ అందరికీ నేను రామ్ రామ్ చెప్తున్నా. జై సేవాలాల్, జై లక్కీషా బంజారా. ఈరోజు 50 సంవత్సరాలు అయిపోయింది మనం తెలంగాణలో గిరిజనులుగా గుర్తింపబడి. ఈ 50 సంవత్సరాలలో నేను అంతకు ముందు 5 సంవత్సరాల ముందు ఈ మూమెంట్ ప్రారంభించాను. అంటే 70లో, 1970లో స్టూడెంట్గా ప్రారంభించినటువంటి మూమెంటు అంటే ఈ రోజుకి నాకు 55 సంవత్సరాలు ఈ యొక్క రాజకీయ రంగంలో నా యొక్క ఎక్స్పీరియన్స్. ఈ 55 సంవత్సరాలలో నేను అనేక ఒడిదుడుకులు చూశాను, అనేక విధాలైనటువంటి యొక్క మరి కార్యక్రమాలు, మన జాతి అనుభవించే బాధలు, ఎదుర్కొనే సమస్యల్ని కూడా స్టడీ చేశాను. ఆ మధ్యలోనే 76లో శ్రీమతి ఇందిరాగాంధీ గారి దయతో ఆ రోజు బ్రహ్మానంద రెడ్డి గారు హోంమంత్రి, అదేవిధంగా జైపాల్ రెడ్డి గారు మరి ప్రముఖ రాజకీయ నాయకులు తెలంగాణ నుంచి, వారి ప్రోద్బలంతో వారి సహకారంతో ఇందిరాగాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణలో ఉన్న లంబాడి, బంజారా, ఎరుకల తెగల్ని 108 of 1976 act ద్వారా షెడ్యూల్డ్ ట్రైబ్స్గా గుర్తింపజేసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో మార్పులు జరిగినాయి. కానీ మన సమస్యలు ఇంకా తీరవలసి ఉంది. వాటిని తీర్చడానికి మనకు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకున్నటువంటి 6% రిజర్వేషన్లని 10% వరకు పెంచడానికి మరి వారు ప్రయత్నించి దాంట్లో ఆ అవకాశాన్ని మన తెలంగాణ బంజారాలకు కల్పించినారు. అదే రకంగా గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు కూడా మనకు తాండాల్ని గ్రామ పంచాయతీగా గుర్తించినారు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే మన జాతి ఎవరు మేలు చేసినా వారిని గుర్తుంచుకుంటుంది, వారి గురించి పొగుడుతుంది, వారిని మరి అన్యాయించి వారి వెంబడి నడిచేటువంటి జాతి బంజారా జాతి అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అదే రకంగా ఇప్పుడు ఈరోజు తెలంగాణలో మరి నేను షెడ్యూల్ ట్రైబ్, కర్ణాటకలో నేను షెడ్యూల్ క్యాస్ట్ పూర్తి రాఠోడ్ ముఖ్య ఈ కర్ణాటక, ఈ షెడ్యూల్ క్యాస్ట్, మా షెడ్యూల్ ట్రైబ్, నేను షెడ్యూల్ ట్రైబ్, షెడ్యూల్ కాస్ట్. మరి అదేవిధంగా తమిళనాడు రవినాయక్ పూర్తి ముఖ్య, ఈ జగ్గు ఓబీసీ, ఈయన ఓబీసీ, నేను షెడ్యూల్ ట్రైబ్, ఈయన ఓబీసీ, ఈయన షెడ్యూల్ కాస్ట్. ఇగో ఈ విధంగా దేశంలో మరి బంజారాలన్నీ వివిధ రకాలుగా రాజ్యాంగంలో మరి అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ట్రైబ్, ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఈయన కూడా రవి నాయకే, మీ దగ్గర షెడ్యూల్ ట్రైబ్. సో ఈ విధంగా నాలుగు రకాలుగా బంజారాలని వేరువేరుగా చేసినందుకు ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి నగారా మోగించే కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే ఈ మధ్యలో గత 5 సంవత్సరాల నుంచి ప్రస్తుత ప్రధానమంత్రి మోదీ గారు బంజారాల గురించి పదే పదే ప్రతి చోట్ల మాట్లాడుతున్నారు. ఏమని? బంజారాలు శక్తివంతులు, బంజారాలు త్యాగమూర్తులు, బంజారాల వల్లనే ఈ దేశంలో మార్గాలు ఏర్పడినాయి, మరియు రైల్వే లైన్లు ఏర్పడినాయి, అదే రకంగా నేషనల్ హైవేస్ ఏర్పడినాయని చెప్పేసి ఈ మధ్యలో మరి మోదీ గారు చెప్పడం, మరి బేటీ బచావో బేటీ పడావో అనే స్లోగన్, అది ముఖ్యంగా బంజారాలకు అవసరం ఉన్నటువంటి స్లోగన్. సో ఈ సందర్భంగా మోదీ గారే మన గురించి చెబుతూ మరి మన యొక్క కులదైవం, మన కులదైవం ఎక్కడ? పౌరాదేవిలో, మహారాష్ట్ర యొక్క పౌరాదేవిలో మరి అక్కడ 700 కోట్లతో బంజారా నగారా మ్యూజియాన్ని కట్టి దాన్ని ఇనాగ్రేట్ చేశారు. సో మేము వారిని స్ఫూర్తిగా తీసుకున్నాం మోదీ గారు. అయితే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దక్షిణ భారతంలో మనకు అవకాశాలు వచ్చినాయి. మరి మహారాష్ట్రలో ఇద్దరు ముఖ్యమంత్రులు నాలుగు టర్మ్స్ ముఖ్యమంత్రులు ఉన్నారు. అదే రకంగా కర్ణాటకలో ఒక మరి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడు కేటీ రాఠోడ్, విపి నాయక్, సుధాకర్ నాయక్ ఏమో మహారాష్ట్రలో ముఖ్యమంత్రులు కంటిన్యూస్ గా 4 సార్లు. అదే రకంగా కర్ణాటకలో మరి కేటీ రాఠోడ్ ఆ రోజుల్లో పిసిసి ప్రెసిడెంట్ గా ఉండే, తర్వాత ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక మంత్రి ఉన్నాడు, ఒక డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు అని అనుకుంటా. అదే రకంగా తెలంగాణలో ఈరోజు మరి 5 ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక డిప్యూటీ స్పీకర్. సో ఈ విధంగా మనం ఈ 3-4 రాష్ట్రాల్లోనే బంజారా జాతి కొంత మెరుగ్గా ముందుకు నడుస్తుంది, అభివృద్ధి దిశలో నడుస్తుంది. కానీ మెజార్టీ జాతి అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతుందో ఆ వ్యత్యాసాన్ని తొలగించడానికి అదేవిధంగా మోదీ గారు చెప్పే విషయం ఏమని, ఈరోజు వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అంటున్నారు.
One nation one constitution, one nation one election, one nation one ration, one nation one subscription అని చెప్పేసి మోదీ గారు చెప్తుంటే, మేము మోదీ గారు మేము ఎస్సీలుగా ఎస్టీలుగా ఓబీసీలుగా ఉన్నాము. Why not one nation one Banjara, why not one nation one Banjara అనే విషయాన్ని మేము మోదీ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. దానికి ఈరోజు మరి ఈ బ్రోచర్లో మీకు అన్ని విషయాలు చాలా కూలంకషంగా ఎందుకు ఈ మూవ్మెంట్ చేస్తున్నాము అనే విషయాన్ని తెలియజేశాం. సో మోదీ గారిని ఈ వేదిక నుంచి మేము మనవి చేస్తున్నాం. ఓపెన్ లెటర్ కూడా, ఆ ఓపెన్ లెటర్ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరు ప్రతి ఒక్కరు తీసుకోవాలా. ఆ విషయాలను మీరు క్షుణ్ణంగా ఆలోచించాలి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము 7వ సెంచరీ నుంచి మొదలుపెట్టిన మన చరిత్ర, బంజారాల చరిత్రను కావాలని బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు తెరమరుగు చేసి మనల్ని మరి క్రిమినల్ ట్రైబ్స్ గా ముద్ర వేసి మనల్ని ఎటు కాకుండా మన ఆస్తుల్ని గుంజుకున్నారు, మన భూముల్ని గుంజుకున్నారు, మన యొక్క జాతిని చిన్నాభిన్నం చేసినటువంటి బ్రిటిష్ వారు 1867లో ఇండియాకు వచ్చినప్పుడు ఇండియాలో మరి మనల్ని తరిమేసి మన భూమి ఎక్కడ ఉంది? మన భూమి ఈరోజు ఢిల్లీలో, హైదరాబాద్లో బంజారా హిల్స్ ఎట్లా ఉందో ఢిల్లీలో రాయసీనా హిల్స్ అని ఉంది నై ఢిల్లీలో. ఆ రాయసీనా హిల్స్లో ఈరోజు రాష్ట్రపతి భవన్, ఈరోజు పార్లమెంట్ భవన్, ఈరోజు రకాబ్గంజ్ గురుద్వారా, ఈరోజు నార్త్ సౌత్ బ్లాక్, ఈరోజు బోట్ క్లబ్ లాంటి ప్లేస్ ప్రాంతం. ఆ ప్రాంతము లక్కీషా బంజారా తాండాకి సంబంధించింది. అంటే 15వ సెంచరీలో మరి ముఖ్య లక్కీ రాథోడ్ తర్వాత ముఖ్య లక్కీ రాథోడ్ 7వ శతాబ్దంలో, దాని తదుపరి 15వ శతాబ్దంలో ఠాకూర్ వడ్త్యా మనవడే లక్కీషా బంజారా 16వ సెంచరీలో మరి దేశంలో ఆసియా ఖండంలోనే పెద్ద మరి వ్యాపారవేత్త, అతిపెద్ద ధనవంతుడు బాహుబలి. అతని సంతానము ఒక కూతురు, 7 కుమారులు, మరి 17 మంది మనవలు, 24 మంది ముని మనవలు. అటువంటి తన కుటుంబం 100 మంది మొత్తం కలిసి మరి ఆ రోజుల్లో హిందూ మతాన్ని మరి హిందువులను మరి ఆ రోజుల్లో నివసిస్తుంటే సిక్కు గురువులు హిందువులను కాపాడడానికి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తుంటే వారి వెంబడి సైనికులుగా బంజారా జాతి వెంబడి ఉండి వాళ్ళని ఎదుర్కొన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు నుంచే మనం గురువును, సిక్కుల గురువును గుర్తించిందే బంజారా జాతి, సిక్కుల గురువును ఆరాధించేదే బంజారా జాతి. ఆ గురువే గరు మహారాజ్ 1.25 రూపాయ హేలే రూపాయ आपण చడవకు. ఆ గురువే ఈరోజు మన జాతిని ఈరోజు గుర్తింపజేసి ఈరోజు సిక్కులు మనకు ఒక అవకాశాన్ని కల్పించడానికి ఫైట్ తీసుకోవడానికి. అందుకనే ఢిల్లీలో ఉన్నటువంటి రాయసీనా హిల్స్లో ఉన్న 350 ఎకరాల భూమి, అందులో కేవలం బ్రిటిష్ వాళ్ళు 200 ఎకరాలు మాత్రమే హర్యానాలో కూడా ఇచ్చినారు. మిగతా 150 ఎకరాలని ఎగ్గొట్టిపోయినారు బ్రిటిష్ వాళ్ళు. ఇప్పుడు మేము మోడీ గారికి చెప్తున్నాం, మోడీ గారు, మీరు బంజారా గురించి పదే పదే మాట్లాడుతున్నారు కదా, మాకు రావాల్సిన 150 ఎకరాల భూమిని ఢిల్లీ కానీ ఢిల్లీ పరిసరాల్లో ఇవ్వాలనే డిమాండ్ కూడా ఇక్కడ నుంచి రేపు నగారా మోగించే కార్యక్రమంలో ఉండే, కానీ ఇక్కడ దక్షిణ భారతదేశం నుంచి మేము కోరుకుంటున్నాం. అదే రకంగా హర్యానాలో లోహాగఢ్ 7000 ఎకరాలలో లోహాగఢ్ కిలాను లక్కీ షా బంజారా, మక్కన్ షా లబానా వీళ్ళిద్దరు బావబామరుదులు కలిసి ఆ కోటను నిర్మించారు. ఆ కోటకు సంబంధించినటువంటి
आता महाराज को नगारा चोट जो ये बाजा छे, पूरे भारत माई आपण हनुज बजाते लगे पूछा लगू सेवा भाया सपना सासू बजे लगू, गोरे गोरा राजा आज लगू आज ये तो पाड़ा जो नगारा चोट सारी टांडमा आता करके તમે सेन विनंती करतो। जागो रे बंजारा मारो रे नंगारा, तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। पेना सम्यारो दारो, मारो पेना सम्यारो दारो, मारा किरा मारे गो, दादी दादा रो मूरत, मारो तांडो महाबर रे तो दिया, तांडो छोड़ाना लाभन दिया, एक दिया का छेटी रे दिया, तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। गोरा भाई रो देवो, गोरा भाई रो देवो, गोरा नाम सेवालाल मोटो, धर्मनी यारी रो बेटा, बापू भीमा नायक रो बाळा, हिको धाना राम भिया, गियती भोग तोरे भिया, तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तांडे तांडे मा तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। जाते रो हीरा देखो, भिया जाते रो हीरा देखो, हमरो रवींद्र नायक भिया, जाते रो हीरा देखो, हमरो रवींद्र भिया देखो, हैदराबाद गामेर माई वचन हातेरो नंगारा तांडे तांडे मा, तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तांडे तांडे मा, तम जागो बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तो आज आपण कना केव कराचा, आज तो कोनी रे ई गोरा जीवन 8500 साल चरित्र, सिंधु नागरिकता ती आज लोग देखा तो गोरमाटी मारो बालो, कमरा मोटो छोटो आपणे से मालम चंद्र गाली, आज आता भियार हातेती बजा नंगारा पूरे चारी कोसाती कुर्सी त्योहार तो पंडगा, गोरमाटी मा कुर्सी पंडगा कराचा, चोको पुराचा देखो, जो हनु चोको पुराचा चारी कोसार आदमी से एक जा भर, आपण कन्ना से भळन चालिया तो जना गोरे गोरमाटी आजा, टळना चाललो, भळना चाललो, कर कन्ना केव करूचु। तो आज गोरमाटी मा भी नामे ना नायक चंद्र घाली, ऊपर भाव पेट मा काळो नाराजू, से भळन चाललो ना, टळना मारता चालो पिया भळना चालो रे। ए गोरा जातेने तय मैं जतन करो रे, ओ सेवा भायारो सपनो पूरो करो रे। आ टळना चालो भळन चालता रे, आज दाड़ो पूरो आपण आवाज लगू, येता झंडा तो आज दिल्ली तक भी, आज गल्ली ती दिल्ली तक आपण से नगारा बजाते हैं, चालू कर तुम्हें सेवा करते के तो बोलो सेवालाल महाराज की जय। जय सेवालाल।
जय सेवालाल।
दिल्ली तालुक गोरे गोरे राजा लोग से मारते। बोलो सेवालाल महाराज की जय। बोलो सेवालाल महाराज की जय। बोलो जगतजननी जगदम्बा की जय। जय सेवालाल।